నమస్కారం తెలియజేస్తూ, మనం ముందుగా రాష్ట్రం యొక్క ఆర్థిక స్థితిగతులేంటి, దీంట్లోంచి మనం ఎలా బయటపడాలి అనేది ఒక కోణంగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. 2014లో మన రాష్ట్రం విడిపోయినప్పుడు ఆర్థికంగా ఎన్ని ఒడిదొడుకుల్లో ఉందో మీ అందరికీ తెలుసు. ఇది పూర్తిగా యాగ్రో బేస్డ్ ఎకానమీగా మన రాష్ట్రం ఉండటం, ఇండస్ట్రియల్గా చాలా బ్యాక్వర్డ్, మిగతా సదరన్ స్టేట్స్తో కంపేర్ చేస్తే ఇండస్ట్రియల్గా బ్యాక్వర్డ్గా ఉండటం, ఒక మేజర్ సిటీ కూడా స్టేట్లో లేకపోవటం వలన మన ఎకానమీని ఎంత పుష్ చేసినా ముందుకెళ్ళటం అనేది చాలా కష్టమైన పని. ఈవేళ మన సదరన్ స్టేట్సే తీసుకుంటే తెలంగాణకి ఒక Hyderabad almost 55% of the state revenue ఒక హైదరాబాద్ సిటీ నుంచి వస్తుంది. అలాగే బెంగళూరు తీసుకుంటే 60%, చెన్నైకి తమిళనాడుకి చెన్నై, మహారాష్ట్రకి 75% ఇన్కమ్ ఒక బాంబే నుంచే వస్తూ ఉంది. మనకి అన్ఫార్చునేట్గా ఒక మేజర్ సిటీ కూడా లేదు. ఇవన్నీ ఉన్నాయి, విజయవాడ కానీ విశాఖపట్నం కానీ ఒక మీడియం టైప్ ఆఫ్ సిటీస్. ఈ పరిస్థితుల్లో ఒక క్యాపిటలే కాకుండా ఒక మెగా క్యాపిటల్ని కూడా నిర్మించుకోకపోతే మన ఎకానమీని ఎంత పుష్ చేసినా ముందుకు మనం నెట్టలేము. అది గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఇందాక రమేష్ కుమార్ గారు ఆ ప్రజెంటేషన్లో చూపించినట్టుగా మనందరికీ ప్రజలందరికీ 50,000 ఎకరాలు పూల్ చేశారని అనిపిస్తూ ఉంది. కానీ అందులో 50% రోడ్స్కి, ఇన్ఫ్రాస్ట్రక్చర్కి, వీటికి, పార్కులకి, వీటికి, మిగతా 35% రైతులకి రిటర్నబుల్ ప్లాట్స్గా ఇవ్వటంతో ఒక 15% అంటే దాదాపు 50,000 ఎకరాల్లో 7,500 ఎకరాలు మాత్రమే గవర్నమెంట్ చేతిలో ఉన్నది. ఈ వేళ రైతులు తీసుకున్న ప్లాట్స్ కూడా డెవలప్ అయ్యి వాటికి రియల్ వాల్యూ రావాలంటే ఒక అద్భుతమైన సిటీ డెవలప్ అవ్వకపోతే దాని మీద కూడా వాల్యుయేషన్స్ వచ్చే అవకాశాలు ఉండవు. ఒక్క state secretariat complexes, government complexes కట్టినంత మాత్రాన మీకు సిటీ అభివృద్ధి కాదు. ఈవేళ హైదరాబాద్లో నానక్రమ కూడా కానీ అట్లాంటి ఆ ఏరియాస్, గచ్చిబౌలి ఏరియాస్ ఇవన్నీ డెవలప్ అవ్వటానికి, అద్భుతమైన సిటీగా ఏర్పడటానికి గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్సు, అద్భుతమైన IT companies రాబట్టి ఈవేళ మనం ఊహించామా ఒక 6 నెలల కిందట ఒక టాటా ఇన్నోవేషన్ హబ్ వస్తుందని, లేకపోతే ఒక క్వాంటమ్ వ్యాలీ లాంటిది ఇక్కడ ఏర్పడుతుందని, ఇట్లాంటి ఎన్నో ఏర్పడినప్పుడు మాత్రమే ఒక సిటీ ఎదుగుదలకు ఉపయోగపడుతుంది. అట్లాంటి ఎన్నో ప్రాజెక్ట్స్ వచ్చినప్పుడే రైతులు కూడా వాల్యుయేషన్ వస్తుంది. అది గుర్తుపెట్టుకోవాలి మనం.
సో ఇది కాకుండా ఈవేళ ఎయిర్పోర్ట్ గురించి అనుకుందాం, ఎగ్జాంపుల్గా చెప్తా ఉన్నాను. ఈవేళ దేశంలో ఉన్న అన్ని ఎయిర్పోర్ట్స్ శాచురేషన్స్కి వచ్చినాయి. మీరు ఒక హైదరాబాద్లో కట్టింది మీరు చూస్తే అది 3000 ఎకరాల్లో తీసుకుంది, ఇంకో 2000 ఎకరాలు ఎక్వైర్ చేసి ఈవేళ 5500 ఎకరాల్లో కూడా అది చాలదు, నెక్స్ట్ 2 ఇయర్స్లో మళ్ళీ ఎక్స్పాన్షన్కి వెళ్ళాల్సిన పరిస్థితి ఉందని చెప్పి మీకు బాంబేలో ఎయిర్పోర్ట్ శాచురేషన్కి వచ్చింది. అలాగే నావీ బాంబేలో ఒక ఎయిర్పోర్ట్ కడితే ఇంకా స్టార్ట్ అవ్వలేదు, వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ ఏంటంటే 10 ఇయర్స్లో శాచురేషన్కి వస్తుందని చెప్పి మూడో ఎయిర్పోర్ట్కి ప్లాన్ చేస్తూ ఉన్నారు. ఢిల్లీలో కూడా అదే పరిస్థితి. అంటే ఏవియేషన్ ట్రావెల్ అనేది పెరుగుతూ ఉంది. ఒక ఇండియాలోనే 450 మిలియన్ పాసింజర్స్ ట్రావెల్ చేస్తూ ఉన్నారు, 20% గ్రోత్ రేట్ వస్తూ ఉంది. ఇట్లాంటి పరిస్థితిలో మనం అనుకుంటాం ఒక ఎయిర్పోర్ట్ ఉంది, విమానాలు వచ్చి వెళ్తున్నాయి అనేది. దానివలన ఎయిర్పోర్ట్ కానీ ట్రావెల్ కానీ కాదు, ఈవేళ పార్కింగ్ బేస్ కానీ, ఎంఆర్ఓ ఫెసిలిటీస్ కానీ, కార్గో ఫెసిలిటీస్ కానీ, ఏరో సిటీ కానీ, ఇట్లాంటి ఎన్నో డెవలప్ అవ్వాల్సిన అవకాశం ఉంది. ఈ మేజర్ సిటీకి అట్లాంటి అనుబంధమైన ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కనుక రాకపోతే చాలా ఇబ్బంది. ఒకటి. రెండోది, మనం పూలింగ్ ఇవాళ తీసుకోలేదని అనుకుందాం, పూలింగ్గా లేదనే పాయింట్ మీద నేను వెళ్ళటం లేదు. ఇవాళ గవర్నమెంట్ దగ్గర ఉన్నది మొత్తం మీద ల్యాండ్ పూలింగ్ అయిన తర్వాత వచ్చింది 7,500 ఎకరాలు. అందులో ఎన్నో అలాట్మెంట్ అయినాయి. వాళ్ళ ఎస్ఆర్ఎం యూనివర్సిటీ రావని, విట్ రాని, బిట్స్ లాంటి పిలాని, ఇట్లాంటి క్వాంటమ్ వ్యాలీ లాంటి ఎన్నో అద్భుతమైన ప్రాజెక్ట్స్ వచ్చినప్పుడు ఈవేళ ఆల్రెడీ ఎంతో డిమాండ్ ఉంది ల్యాండ్ అలాట్మెంట్స్కి, ఎన్నో ప్రపోజల్స్ ఉన్నాయి, కానీ గవర్నమెంట్ ఇచ్చే పరిస్థితి లేదు. ఇట్లాంటి పరిస్థితుల్లో కొత్తగా ల్యాండ్ పూలింగా, ల్యాండ్ ఎక్విజిషనా, ఇంకో రకంగానా, వెంటనేనా, తర్వాత ఫేస్డ్ మేనర్గా అనేది వదిలిపెడితే తప్పకుండా గవర్నమెంట్ చేతిలో కనుక భూమి లేకపోతే ఈ సిటీ మేజర్ సిటీగా డెవలప్ అవ్వదు. ల్యాండ్ పూలింగ్లో ఇచ్చిన వాళ్ళందరికీ కూడా రియల్ వాల్యూ రాదు అనేది నా అభిప్రాయం.
Thank you అండి.
దీంతో పాటుగా స్టేట్లో కూడా బ్రహ్మాండమైన డీసెంట్రలైజ్డ్ మోడల్లో గవర్నమెంట్ వెళ్తూ ఉంది. ఉత్తరాంధ్రలో ఎన్నో బ్రహ్మాండమైన ప్రాజెక్ట్స్ వస్తున్నాయి. రాయలసీమ ఒక ఇండస్ట్రియల్ హబ్ లాగా ఎదుగుతూ ఉంది. సో మనకి సెంట్రల్ ఏరియాలో మిగిలిందల్లా ఒక క్యాపిటల్. ఈ క్యాపిటల్ని అద్భుతంగా నిర్మించుకోవాల్సిన అవసరం మన అందరి మీద ఉంది.
Thank you sir, thank you sir, thank you.
Thank you, thank you very much.
అమ్మా కొమ్మినేని వరలక్ష్మి గారు, రెండు సార్లు మీ పేరు వచ్చిందమ్మా ఇక్కడ. అయ్యా లక్ష్మీనారాయణ గారు, లక్ష్మీనారాయణ గారు ఆఖరిలో మాట్లాడతారా? ఒక్క నిమిషం అమ్మా. అమ్మినేని సత్యనారాయణ గారు, అయ్యా తీసుకోండి సార్.
ఈ అద్భుతమైన.